అందరికీ నమస్తే నొల్లా, welcome to Saaf Seeda Muchata. ఎట్లున్నారో అందరూ? మంచిగున్నారా? నేనైతే మంచిగున్నానొల్లా. మీ కొరకు ఇలా మంచి మంచి వార్తలు పట్టుకొని వచ్చిన. ఈ ప్రజాప్రభుత్వం ప్రజలకు మేలు చేస్తందుకు ఎంత కష్టపడుతుందో చూడుండ్రి. kcr సంక్షేమ పథకాలు పెట్టి పబ్లిక్ అడగకుండానే అన్నిచ్చి లీడర్ల అక్కర లేకుండా చేసిండు. మనం అట్లా చేయొద్దని మంచి ఆలోచన చేసి జనం ఎవ్వలైనా సరే మన పాలనల పథకాల కోసం పడిగాపులు గాయాలి, మన చుట్టూ చెప్పులు అరిగేటట్టు తిరగాలి, రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేయాలి, ఇగో మన ఇలువేందో తెలుసుకోవాలి అని ఓట్లేసిన జనాలకు మంచిగా బుద్ధి చెప్పాలనుకున్నట్టున్నది ఈ సర్కారు. అందుకేనేమో ఇవన్నీ బంధు పెట్టింది అని అంటారు నెటిజన్లు. మరి అవి ఏంటి అంటే, kcr పబ్లిక్ దేంట్లో కూడా లీడర్లు దళార్ల ప్రమేయం లేకుండా చేసిండు కాబట్టే ఇలా అధికారానికి దూరమైండు. అదే మనం అట్లా చెయ్యొద్దు, లీడర్ల ఇల్వేందో జనాలకు తిప్పించుకొని చూపెట్టాలని అనుకున్నట్టున్నది. అందుకేనేమో ప్రజాపాలనల రైతు బంధు బంద్ అయింది, రైతు బీమా బంద్ అయింది, బడి పిల్లలకు బ్రేక్ఫాస్ట్ బంద్ అయింది, ఇరవై నాలుగు గంటల కరెంటు బంద్ అయింది, సాగునీరు బంద్ అయింది, బీసీ బంధు బంద్ అయింది, దళిత బంధు బంద్ అయింది, రంజాన్ తోపా బంద్ అయింది, క్రిస్మస్ కానుక బంద్ అయింది, kcr కిట్టు బంద్ అయింది, న్యూట్రిషన్ కిట్టు అటక మీద పడ్డది, ఓవర్సీస్ స్కాలర్షిప్లు తూట్లు పడ్డాయి, గొర్రెల పంపిణీ గుంటుకు కొట్టింది, కంటి వెలుగుకు కారు చీకట్లు గమ్మినాయి, ఆన్లైన్ల దరఖాస్తులు అడ్రస్ లేకుండా పోయినాయి. ప్రజాపాలనల మార్పు అంటే ఇట్లుందని నెటిజన్లు మెచ్చుకొని మెడలేసుకుంటా కామెంట్లు చేయబట్టిండ్రు. మరి నిజంగా congress సర్కార్లో ఇవన్నీ పథకాలకు తూట్లు పొడిచిండ్రా లేదా అన్నది పబ్లిక్కు మీరే కామెంట్లు పెట్టి చెప్పాలి. తాగుబోతులకు మందంటే ఎంత ఇష్టమో చెప్పలేం. బండ్లకు పెట్రోల్ డీజిల్ ఎట్లనో తాగుబోతులకు అది అట్లా. కడుపులు ఇంత మందు పడకుంటే ఒకటి రాదు, రెండు రాదు, అసలు ఏ పని చేయాలన్నా మూడే రాదాళ్లకు. తాగేదందుకు పైసలు లేకుంటే ఇంట్లోనే మాలే కాదు, పెయిలున్న కిడ్నీలు కార్జాలు కూడా అమ్ముక తాగేటోళ్ళు కూడా ఉన్నారు. ఆ వల్ల అసొంటోళ్లకు మందుబాటిలు ఉత్తగా మట్టిలా కలుస్తుంటే చూస్తుంటే ఊకుంటారా? వాళ్ళ ప్రాణాలకు తెగించి మరి మందుబాటిలను ఎట్లా కాపాడుకునే ప్రయత్నం చేసిండ్రో చూడుర్రి. గుంటూరు జిల్లాల ఆబ్కారోళ్ళు పట్టుకున్న మందునంతా రోడ్డు రోలర్తో దొక్కిద్దామని ప్లాన్ వేసిండ్రు. మంచిగా ఎస్ఈబి అని బాటీలను వేర్చిండ్రు. ఇక రోడ్డు రోలర్తో దొక్కిద్దామని చూసే లోపట్నే అక్కడున్న మందు బాబులకు ప్రాణం దరియలేదు. రక్తం చిందించైనా సరే మందు సుఖం నేల కడవనీయద్దనుకున్నారు. అందుకే పోలీసు వాళ్ళకు కూడా బెదరకుంటా ఒక్క బాటిల్ దొరికినా చాలు ఈ బాధల నుంచి బంధ విముక్తలం అవ్వచ్చు అనుకుంటా తెగిచ్చి ఒక్కో బాటిళ్ళని ఎట్లెత్తుకపోతాన్రో చూడుండ్రి.
మందుబాబుల మనిషో బాటిల్ ఎత్తుకపోతంటే వాళ్ళకి అడ్డం పడేటందుకు పోలీసులు ఎంత దండ్లాడినా లాభం లేకుండా పోయింది. మందుబాబుల ఆరాటమే గెలిచింది. ఆఖరికి లాఠీలు ఎత్తినాక ఎక్కడోళ్ళు అక్కడ ఆగిపోయినరు. చూడుర్రి, మందు అనేది తాగుబోతులకు అమృతం. అసొంటి అమృతం నేలపాలైతుంటే ఎవరి గుండెలైనా ఎట్లా తట్టుకుంటే, అందుకే గిట్ల తెగిచ్చినట్టున్నారు పాపం. శంభు కంచం అవతల వాడేసి రాయిరప్ప లోపటేసుకున్నాడట వెనకటికెవలో పెద్ద మనిషి. అగో హిమాచల్ ప్రదేశ్లా congress ప్రభుత్వం కథ కూడా గట్లనే ఉన్నదట. ఆరు గ్యారంటీలు అమలు చేస్తానికి పైసలు ఎల్లక ఆఖరికి మెడికల్ యూసేజ్ పేరు చెప్పి గంజాయి సాగు కూడా పర్మిషన్ ఇచ్చిందంటే ఏ రేంజ్లో దిగజారుతుండ్రో చూడుర్రి. మోయలేనంత బరువు ఎత్తుకునుడెందుకు, దాన్ని మోయలేక ఇసొంటి దిక్కుమాలిన రూళ్ళు తెచ్చుడెందుకు అని సోషల్ మీడియాలో దుమ్మెత్తిపోస్తాండ్రు హిమాచల్ ప్రదేశ్ congress సర్కార్ తీరు మీద. మెడికల్ ఇంకా ఇండస్ట్రియల్ యూసేజ్ పేరు చెప్పి గంజాయి పంట వండియచ్చు అని అసెంబ్లీలో బిల్లు పాస్ చేసిండ్రు. ఈ గంజాయి పంటతోటి గవర్నమెంట్కు రెండు వేల కోట్ల దాకా ఆమ్దాన్ వస్తుందని అంచనేసిండ్రు. హిమాచల్ ప్రదేశ్లో కూడా congress వాళ్ళు ఆరు గ్యారంటీలు ప్రకటించిండ్రు. ఇక ఆ పథకాలేమో గాని అమలుకు పైసలు చాలతలేవు. పైసలు ఏడికెళ్ళి తెద్దుమా అని నెత్తులు వలగొట్టుకుంటున్నారు. మోయలేనంత బరువెత్తుకొని ఎల్లెంకల పడ్డట్టయితున్నది అన్ని రాష్ట్రాల congress ప్రభుత్వాల పరిస్థితి. అడ్డగోలు ఉచిత హామీలు ఇచ్చి రాష్ట్ర ఖజానాను ఊడ్చిపడేస్తుండ్రు. ఇక పోయే పైసలే గాని అచ్చేటి లేకుండా అయ్యే వరకు ఇగో అతక తెలివి ఉపయోగించి గీతీర్ల గంజాయి పంటలకు పర్మిషన్ ఇస్తాండ్రు. పేరుకు మందుల వాడకానికి మాత్రమే అని చెప్పినా ముంగట చూపించేది ఎకరం, వెనక పొంటి వండిచ్చేది ఎన్ని ఎకరాలో ఇక లెక్కే ఉండదు. ఇప్పటికే దేశంలో గింత స్ట్రిక్ట్ ఉండంగా కూడా గంజాయి వాడకం ఎట్లుందో చూస్తూనే ఉంటిమి. ఇక Telangana పరిస్థితి ఏం తక్కువ లేదు. తొమ్మిది నెలల పొద్దుల డెబ్బై ఐదు వేల కోట్ల అప్పు చేసిండ్రు. ఇంకా పదిహేను వందల కోట్ల అప్పులు తీసుకుంటుండ్రట ఈ నెలల్నే. ఇక పర్మిషన్ ఇస్తూకుంటారా అక్కడోళ్ళు? ఈ లెక్కన హిమాచల్ ప్రదేశ్ కూడా ఇంకో ఆఫ్రికా దేశాల లెక్క ఆగమవుడు ఖాయమే అనిపిస్తుందని అటు నిపుణులు కూడా మొత్తుకుంటారు. చూడాలే మరి మిగతా రాష్ట్రాల పరిస్థితి ఏమైతుందో. అటు కర్ణాటక పరిస్థితి ఆగమే ఉన్నది, ఇక మిగిలింది మన Telangana ఏ అంటారు ఈ ముచ్చట చూసిన నెటిజన్లు. వంద శాతం రుణమాఫీ అమలు చేసి తీరినమని congress మాటిచ్చిందంటే మాట తప్పది, మడిమెలు తిప్పదని congress వాళ్ళు మస్తుగా చెప్పుకొచ్చిండ్రు కదా. మరి నిజంగా వందకు వంద మందికి రుణమాఫీ చేసిండ్రా లేదా అని చెప్తామని జర్నలిస్టులు పోతేనే రౌడీలతోటి దాడులు చేయించే. ఇక సరే రానోళ్ళ కన్నా వచ్చేటట్టు చేద్దామని ఈ విషయాన్ని సర్కారు దృష్టికి తెద్దామని ఎవరన్నా వార్తలేస్తే కూడా దాడులు లేకుంటే కేసులేనాయి. ఇక ఎట్లా బాధితులు కష్టాల సర్కారుకు తెలుస్తాయి మరి? ఎగ్గి ఊరోళ్ళదైతే నెరీ దారుణం ఉన్నది. ఊళ్ళో నాలుగు వందల తొంభై తొమ్మిది మంది రైతులుంటే ఒక్కలంటే ఒక్కలి కూడా రుణమాఫీ కాలేదట.
నాగర్ కర్నూలు జిల్లా పెంట్లవెల్లి రైతుల గోస ఎవ్వరికి ముడతలేదు. రుణమాఫీ అందరికి ఇచ్చేసినామని సర్కారేమో గప్పాలు కొడుతున్నది. కానీ వాస్తవంలో చూస్తే ఇంకా చాలా మంది రైతులు రుణమాఫీ కాలేదని ఏఏఓ ఆఫీసుల చుట్టూ బ్యాంకుల చుట్టూ చెప్పులు అరిగేటట్టు తిరుగుతాండ్రు. ఎవ్వేవో కొర్రీలు చెప్పి చాలా మందికి రుణమాఫీ అర్హులు కాకుండా చేసిండ్రు. ఆ ముచ్చట మాత్రం సర్కారోళ్ళు బయట పెట్టారు. రుణమాఫీ రానోళ్ళ కోసం ఇంటింటి సర్వే అన్నారు. అది ఏడబోయిందో ఎవరికి తెలియదు. ఆఫీసర్లే మీ ఇంటికొచ్చి వివరాలు రాసుకపోతారన్నారు. దానికి దిక్కు లేదు. ఖుద్దు ముఖ్యమంత్రి సారు ఉమ్మడి సొంత జిల్లాలనే ఒక్కూర్లో నాలుగు వందల తొంభై తొమ్మిది మందికి రుణమాఫీ కాలేదంటే సీఎం సార్ అంటే అధికారులకు భయం లేనట్టా ఎట్లా అని రైతులు మండిపడతాండ్రు. అటు ప్రతిపక్ష లీడర్ కేటీఆర్ సారు కూడా రుణమాఫీ మొత్తం చేసినామని గొప్పలు చెప్పుకున్న ముఖ్యమంత్రి మాటల బూటకమని చెప్పడానికి ఈ పెంట్ల వెల్లే సజీవ సాక్ష్యం. పచ్చి మోసం కాక ఇదేంది? డిసెంబర్ నుంచి ఆగస్టు పదిహేను దాకా డెడ్ లైన్లు పెట్టిన సీఎం ఇయాల్టీ కూడా వీళ్ళకు రుణమాఫీ ఎందుకు చేయలేదో జవాబు చెప్పాలి. పావు శాతం కూడా మాఫీ చేయకుండా వంద శాతం అయిపోయినట్టు ఫోజులు కొట్టిన ముఖ్యమంత్రికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఇప్పటికైనా పెంట్ల వెళ్ళి రైతుల గోస తీర్చాలి. జై కిసాన్ అనుకుంటా సురుకులు పెట్టుకొచ్చిండు. తంతలేవనోడు గోకుతలేస్తాడా అన్నట్టు రోడ్ల మీదకొచ్చి ధర్నాలు చేస్తేనే ఈయనోళ్ళు ట్వీట్లల్లో సురుకులు పెడితే కదులుతారా అని కామెంట్లు చేయబట్టిండ్రు సర్కారు చక్కదనం ఎరుకైన నెటిజన్లు. ఇగో ఇవాళ ఇలా సాఫ్ సీదా ముచ్చట్లు ఎట్లున్నాయి? మస్తుగున్నాయిలే. మళ్ళీ ఇటువంటి ముచ్చట్లు పట్టుకొని వస్తుంది మీ రేఖ. అంతవరకు మీరు చూస్తూనే ఉండరు మీ Mirror TV శనార్థి.